రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం అర్ధరహితమని, సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విలీన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నుంచి చాకలి ఐలమ్మ విగ్రహం వరకు సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ విలీన దినోత్సవంపై కేంద్రం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కపట నాటకాలు ఆడుతున్నాయని విమర్శించారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రాలేదు. తెలంగాణ ప్రాంతంలో నిజాం నవాబు ఈ ప్రాంతాన్ని పరిపాలించి ఈ ప్రాంతం ఒక ప్రత్యేక దేశంగా ఉంచుకుంటానని చెప్పి, లేదంటే ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలుపుతానని చెప్పి రకరకాల అభిప్రాయాలతో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో మరి ఏదైతే నిరంకుశత్వం కొనసాగుతా ఉన్నదో దాన్ని అంతమొందించాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేయాలి అనేటువంటి లక్ష్యంతో పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ పదకొండో తారీఖు నాడు ముగ్ధం మొయినుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దమెల్లారెడ్డి వీరు సాయుధ పోరాటానికి పిలిపిస్తే ఈ ప్రాంతం లోపల గ్రామ గ్రామాన వెట్టి చాకరీకి వ్యతిరేకంగా, మరి నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేసి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అమరులై ఈ ప్రాంతాన్ని విముక్తి చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేసినటువంటిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు తెలంగాణ ప్రాంతం భారతదేశం లోపల విలీనమైంది. అంటే ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. కానీ ఈ చరిత్రను ఈ రోజు ఉన్నటువంటి పాలకులు, గత పాలకులు ఈ చరిత్రను విస్మరిస్తా ఉన్నారు. ఈ చరిత్రను కొంతమంది వక్రీకరిస్తా ఉన్నారు. జరిగినటువంటి చరిత్రను, అసలైనటువంటి చరిత్రను, ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని, ఇక్కడ జరిగినటువంటి త్యాగాన్ని విస్మరించి ఈరోజు పాలకులు మరి వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రోజు పోరాటం లోపల చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి ఇలాంటి అనేక మంది మరి ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర. కానీ ఈ చరిత్ర అంతా కూడా ఒకవైపు బీజేపీ వాళ్ళు వక్రీకరిస్తే, మరోవైపు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరొక వైపు వక్రీకరించి మరి గతంలో